అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ఫామ్ కాడికి రావడం జరిగింది. ఒక 15-20 రోజులు అయింది నేను రాక. కొంచెం వేరే పని మీద బిజీగా ఉండబట్టి అన్న చూసుకుంటుండు. ఇది మన పరిస్థితి. ఇక్కడ ఎడ్జ్ లూసన్ మీకు కనిపిస్తుంది కదా, ఎడ్జ్ లూసన్ సూపర్ నైపర్ ఇదంతా మీకు కనిపించేదంతా మనదే అనమాట ఫాము. ఇటు సైడ్ కూడా మొత్తం కనిపిస్తుంది కదా, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది ఎడ్జ్ లూసన్ అనమాట. ఇదే రోజు ఉదయం సాయంత్రం పొట్టేలకు గడ్డేస్తాం అనమాట ఫామ్లో. దీంతో పాటు సూపర్ నైపర్ ముందలు సూపర్ నైపర్ అక్కడ కనిపిస్తుంది. వీటితో పాటు లూసన్ అని గడ్డి ఉంది. ఈ మూడు మిక్స్ చేసి గడ్డి ఉదయం సాయంత్రం పుష్టికరంగా పొట్టేలకు వేస్తాము. ఇది పరిస్థితి. ఒకసారి ఇటు చూపించాలి, ఇటు సైడ్ ఇది గడ్డి అనమాట, మీకు కనిపిస్తుంది. కన్సూమర్లు ఇదంతా మంది అనమాట ఫామ్ ఇక్కడ కనిపించేది. ఫామ్లో గోంగూర కూడా పెంచుతున్నాము. ఈ చూడండి ఇక్కడ ఎడ్జులూసన్ ఎంత పెద్ద పెద్దగా అయినాయో ఫామ్లో. కట్ చేస్తున్నాము, ఆటోమేటిక్గా పెరుగుతున్నాయి అనమాట. ఇప్పుడు మీరు కళ్ళ ముందర కనిపిస్తుంది కదా, ఈ కట్ చేసి 2-3 సార్లు కట్ చేసినాము, 2 టైమ్స్ 3 టైమ్స్ పెరుగుతూనే ఉన్నాయి. ఈ సూపర్ నైపర్ గడ్డి ఫామ్లో, ఈ సూపర్ నైపర్ గడ్డి ఒకసారి ఎందుకంటే వీడియో చేయన్నారు, అందుకనే మన ఫామ్కి సంబంధించిన ఈ సూపర్ నైపర్ గడ్డి అనమాట. చూడండి మీ కళ్ళ ముందర కనిపిస్తుంది. ఇదంతా బాగా పెరిగింది. ఆల్రెడీ 2-3 సార్లు కట్ చేసినాము. కట్ చేసినా కానీ మళ్ళీ విపరీతంగా పెరుగుతుంది. దీన్ని బట్టి మీరు గడ్డి ఏమి వేసుకోవాలనేది మీరు ఆలోచన. ఎడ్జులూసన్ ఒకటి, సూపర్ నైపర్ ఒకటి వేసుకోండి, మంచిగా హెవీ దిగుబడి ఉంటుంది. మనకు వచ్చేసి ఒక 6-7 ఇయర్స్ వరకు మనకి ఇబ్బంది లేదు. మీకు కనిపించేదంతా ఇదంతా ఫామ్ అనమాట మనది. కళ్ళ ముందల మొత్తం మీకు మన పొట్టేలతో పాటు ఆవు కూడా ఉండాలన్నట్టు ఇది ఇంకో ఆవు కూడా పెంచుతున్నాము. చూడండి మీ కళ్ళ ముందలనే కనిపిస్తుంది. ఎందుకంటే ఒక్కదాని నుండి కాదు కదా, 2-3 తోటి బిజినెస్ చేస్తేనే మనం సక్సెస్ అవుతాము. ఇది పరిస్థితి. ఒకసారి చూపించాలి ఇదంతా. ఇది ఏంటంటే ఇవి పొట్టేళ్ళు మనకు ఇక్కడ ఉదయం సాయంత్రం వదిలిపెడతాము. వదిలిపెడితే ఏంటంటే ఫ్రీగా బయట తిరగటానికి ఇది ఉపయోగిస్తాం అనమాట. ఈ పొట్టేలు మీకు కనిపిస్తున్నాయి కదా, మన ఫామ్కి సంబంధించిన పొట్టేలే ఇవి. వీటితో పాటు చుట్టూ ఒకసారి ఈ కోళ్ళు ఉన్నాయన్నమాట. కోళ్ళది కూడా చూపిస్తాం. కోళ్ళు ఏంటంటే వీటితో పాటు పొట్టేలతో పాటు కోళ్ళను కూడా తీయాలన్న ఉద్దేశంతో మనము పెంచుకుంటే మనకేంటంటే ఏదో ఒక రూపంలో ఉపయోగపడుతుంది అన్న ఉద్దేశంతో చేయాల్సి వచ్చింది. ఈ పొట్టేళ్ళు మనకి మీకు కనిపిస్తూనే ఉన్నాయి ఇక్కడ పొట్టేళ్ళు. ఈ మీకు చూస్తారు కదా, ఇది పొట్టేళ్ళు అనమాట. వీటితో పాటు కోళ్ళకు సంబంధించింది ఒకసారి చూపిద్దాని. ట్యాంకర్ తెచ్చుకోండి, ట్యాంక్ తెచ్చుకోండి. ఇది 4 లేయరు 1000 లీటర్స్ 5000 పడ్డది. ఇది ఎండాకాలం కూడా చాలా చల్లగా ఉంటాయి అనమాట. ఇది తెచ్చుకుంటే పొట్టేలకు చాలా ప్రశాంతంగా ఉంటుంది, మంచిగా వాటర్ పుష్కలంగా ఉంటాయి అనమాట, చల్లగా ఉంటాయి. మనం ఎంత చల్లటి వాటర్ పోస్తే అంత మంచిగా ఉంటుంది అనమాట ఎండాకాలం. ఇక ఇది మీరు లోపలికి రండి. ఇది మేము ఇది కోళ్ళది అనమాట. కోళ్ళకు సపరేట్గా అరేంజ్ చేసుకున్నాము, పెంచుతున్నాం అనమాట. నాటుకోళ్ళు, ఒరిజినల్ నాటుకోళ్ళు. ఎందుకంటే ఇప్పుడు మనకు పొట్టేలతో పాటు ఇది చేసుకుంటే మనకు ఉపయోగపడుతుంది అనేది మీ కళ్ళ ముందర కనిపిస్తున్నాయి. ఈ పెట్టెలు అనమాట, నాటు పెట్టెలు, మొత్తం ఒరిజినల్ నాటు పెట్టెలు. వీటితో పాటు ఇక్కడ మేము ఏం చేసినామంటే ఈటిలలో పొదుగుతాయి కదా, గుడ్లు పెట్టినాయి. గుడ్లు పెట్టిన వాటిని ఈటిలలో పొదుగుతున్నాయి కదా. ఒకసారి ఇట్రా శైలు ఇక్కడ చూపించు, దగ్గరకు వచ్చి చూపించు. ఇలా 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 పొదిగేసినాము కోళ్ళని.
ఇగో ఇట్లా పొదిగేసినాం అనమాట. ఈ పొదిగేసిన ఈ కోళ్ళు అనమాట. ఇగో మీకు కనిపించే ఈ మూడిట్ల ఈ మూడిట్లలో కూడా ఇది కూడా ఇగో పిల్లలు పెట్టినాయి చూసారు కదా, ఈ ఒరిజినల్ నాటుకోళ్ళు. అలాగే ఈ కోళ్ళలు కూడా ఉన్నాయన్నమాట గుడ్లు. ఇంకా వీటిలలో కనిపించే మూడిట్లలో ఇంకా మీ ముందర కనిపిస్తున్నాయి కదా ఇవన్నీ పెట్టెలు, ఇవన్నీ ఒరిజినల్ తెచ్చి పెంచాలన్న ఉద్దేశంతో మేము చేస్తున్నాం ఇక్కడ ఫామ్లా. మీ కళ్ళ ముందర అన్నీ కనిపిస్తున్నాయి ఇక్కడ ఏందనేది. మీరు కూడా పెట్టుకుంటే ఇట్లా ఇట్లా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుంటే మీరు ఖర్చుల మందం వీటితో వెళ్తాయి అన్నమాట, మనకు ఎలాంటి ఇబ్బంది లేకుండా. అందుకనే మీరు అన్నీ ఆలోచించుకొని చేసుకోండి. కడక్నాథ్ కోళ్ళను కూడా పెంచుతున్నాం ఇలా, చాలా రకాలు ఉన్నాయి కడక్నాథ్, ఆలోచించుకోండి ఒకసారి. అనుకుంటా ఇక్కడ చూస్తారు కదా, కోడిపుంజు, కడక్నాథు, గిరిరాజా కోళ్ళు మన ఫామ్ లోపట్ల అనమాట. ఇది చాప్ కట్టరు. ఈ చాప్ కట్టర్ వచ్చేసి మనకు 23,000 పడ్డది, 22,000 పడ్డది. నల్గొండలోనే తీసుకున్నాం, బాగా పనిచేస్తుంది. ఇది ఉంది కదా ఈ సూపర్ నేపియర్ గడ్డి. ఇది ఫామ్ లోపల పరిస్థితి. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి మొత్తం లోపట్లే వేస్తున్నాను అనమాట. గడ్డి ఏందనేది యాక్చువల్గా ఇట ఆల్రెడీ ఉన్నది, దాన్ని మేము ఏంటంటే కొంచెం ఎక్కువ చేసుకొని చేసుకున్నాము ఫామ్ లోపల. ఈ టైంలో కొంతమంది ఏం చెప్పారంటే ఫ్రీగా గాలి అటు ఇటు రావాలని కొంతమంది పెడుతుర్రు. మాకేంటంటే చలికాలం వర్షాకాలం వల్ల మేము ఇట్లా కట్టడం వల్ల చాలా ఉపయోగంగా ఉంది. ఓకే, మాకు ఇక్కడ ఏంటంటే దోమలు అవి ఉండవు కాబట్టి పెద్ద ఇబ్బంది లేకుంటుంది. ఇది సూపర్ నైపర్ గడ్డి, ఇది ఎడ్జ్ లూసను, ఇది గడ్డి లూసన్ గడ్డి, ఈ మూడు కలిపి చాప్ కట్టర్లు వేసి మేము కట్ చేస్తాము. కట్ చేసి వీటితో పాటు టీఎంఆర్ దానా అనేది ఇది కళ్ళ ముందర కనిపిస్తుంది కదా, ఇది ఒక పూట కొంచెం తల 150 గ్రాములు లెక్కిస్తున్నాం అనమాట. టీఎంఆర్ ఇది మంచిగానే పనిచేస్తుంది. మీకు ఏమైనా అవసరం ఉంటే ఇది తీసుకోండి. ఇక్కడ ఎక్కడ అనేది కూడా నేను చెప్తా ఏందనేది, ఆ రేట్ ఎంత వస్తుంది అనేది కూడా. వీటితో పాటు దానా పరంగా మీకు మొన్ననే చెప్పిన ఏమేమి వేస్తున్నా అనేది పాత వీడియోలల్లో. ఇది లోపట్ల పరిస్థితి అనమాట. ఇటు వరకు సపరేట్గా అరేంజ్ చేసుకున్నాం. ఇది ఫామ్లా మీ కళ్ళ ముందర కనిపిస్తుంది ఫామ్. ఏంటంటే ఫ్యాన్లు కూడా పెట్టడం జరిగింది వీటికి. కొంతమంది ఏం చెప్పారంటే అన్న ఇట కాదు చుట్టూ ఫ్రీగా ఉండాలంటే ఇప్పుడు నాకు నచ్చినట్టు నేను చేసుకున్నా, ఓకే నేనైతే ఇలా సక్సెస్ అవుతున్నా. ఇగో ఫ్యాన్లు కనిపిస్తుంది కదా, ఇది మన లోపట్ల పరిస్థితి అనమాట. ఈ లోపట్ల పొటేల పరిస్థితి ఒకసారి చూడండి, మీ కళ్ళ ముందర కనిపిస్తూనే ఉంది. ఈ ఫామ్ లోపట్ల అనమాట. పొటేలు ఇప్పుడే లోపట్ల కొట్టినాం. ఇంకో ఇట పొటేల కోసం ఇట పైపుల్ని కట్ చేసి ఇట పెట్టడం జరిగింది. ఇటులలో దానా వేస్తానికి మీరు కూడా ఇట చేసుకోండి. ప్లానింగ్ ఏమైనా అవసరం ఉంటే ఇట చేసుకుంటే ఏంటంటే దానా వేసుకుంటానికి ఫ్రీగా ఉంటుంది, ఫ్రీగా తినడానికి ఉంటాయి. ఇవేమో మీ గడ్డి వేస్తానికి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇటులలో గడ్డి వేస్తే ఏంటంటే అవి ఫ్రీగా తింటాయి అనమాట. ఇక్కడ మీకు కనిపిస్తూనే ఉంది. వీటితో పాటు ఒక పైప్ లైన్ పెట్టినాము. ఈ పైప్ లైన్ ఏంటంటే వాటర్ ఎక్కడెక్కడ మనకు వస్తానికి ఈ పైప్ లైన్ కనిపిస్తుంది కదా, ఇది ఏంటంటే మనకు వాటర్ వాటికి ఇబ్బంది లేకుండా వాటర్ తిప్పినాం అనుకోండి, అది తిప్పితే ఏంటంటే వచ్చేస్తాయి అనమాట మనకి.